Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి East ఫేసింగ్ ప్లాటు 150 గజాలు అయితే చూద్దామని వచ్చేసాను. సో ఇది మొత్తం వెంచర్ కూడా హైవే మీద నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే ఉంది. మీరు బ్యాక్ సైడ్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా మనకు Narsee Monjee Institute of Management Studies university. అది దగ్గర దగ్గర 100 ఎకరాల్లో ఆల్మోస్ట్ ప్రతి కోర్సు ఉందన్నమాట ఆ యూనివర్సిటీలో. దానికి జస్ట్ బ్యాక్ సైడ్ మనకు ఒక 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. సో ఇక్కడి నుంచి మనకు చూసుకుంటే ఇదేదైతే సీసీ రోడ్ కనబడుతుందో ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అయినా కానీ మనకు సీసీ రోడ్ అయితే వేయడం జరిగింది. ఈ డైరెక్ట్ ఈ సీసీ రోడ్లో వెళ్తే మనకు అక్కడ కనెక్టివిటీ 60 ఫీట్ రోడ్ అయితే మీకు అబ్జర్వ్ చేయొచ్చు, వెహికల్స్ వెళ్తున్నాయి. అక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. అటు రైట్ సైడ్ 3 కిలోమీటర్స్ వెళ్తే మనకు జడ్చర్ల టౌను, అక్కడ ఒక 7 కిలోమీటర్స్ వెళ్తే అమర్రాయ కంపెనీ వస్తుంది. ఇటు మనకు 45 కిలోమీటర్లలో ఎయిర్పోర్టు, మనకు 30 కిలోమీటర్స్ వెళ్తే షాద్నగర్ వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే East ఫేసింగ్ ప్లాట్ అయితే చూసేద్దాం. సో మనం ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్డు, సీసీ రోడ్ వేసుకొని ఉందన్నమాట. సో ప్లాట్ అయితే రాళ్ళు అయితే పొజిషన్లో క్లియర్గా ఉన్నాయి, మనం అబ్జర్వ్ చేయొచ్చు. బట్ ఏంటంటే చిన్న గడ్డి మొలవడం వల్ల మనకు రాళ్ళు అయితే కనబడతలేవు. అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ ఒక స్టోన్ ఉంది. సో ఇక్కడైతే ఒక స్టోన్ ఉంటుంది అనమాట. సో ఇది 30-45 సైజులో మొత్తం కూడా 150 గజాల ప్లాట్ అనమాట. ఇది మొత్తం కూడా ఏంటంటే 30-40 సైజులో 150 గజాల ప్లాటు. మంచిగా మనకు ఎస్ఈజెడ్కు దగ్గరలో, జడ్చర్లకు దగ్గరలో, ఇటు ఎయిర్పోర్ట్కి కూడా మంచి కనెక్టివిటీలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ జబర్దస్త్ ఉంది ప్లాటు. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళైతే నా నెంబర్కి కాల్ చేయండి. Simple budget. Thank you.